భారతీయ జనతా పార్టీ ఉమ్మడి సమావేశానికి వేదికగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ, అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా వేదిక ముందున్న నమస్సుమాంజలు. ఈవేళ మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఏదైతే
Okay, thank you. Start చేయండి తెలుగుదేశం కాబట్టి ఏ నాయకుడైనా ఏ పార్టీలో ఏ కార్యకర్త ఉన్నా ఆ పార్టీకి ఎవరైతే క్రమశిక్షణగా పనిచేస్తారో, మీరు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఆ పార్టీ ఆ నాయకుడికే బీజేపీ
ఎన్నికల సమర శంఖారావం పూరించడానికి గాను ఈవేళ ఈ వేదికని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సాల్వ్ చేసుకుని ఏదైనా ఒక చిన్న పొరపాటు ఎవరైనా చేసి ఉంటే దాన్ని ఆ పార్టీ వచ్చినటువంటి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారికి, లక్ష్మీ సోమేష్ గారికి, ఈ సభకు విచ్చేసిన కనవ ముఖ్య అతిథులందరికీ, ముఖ్య అతిథిగా విచ్చేసిన బొత్స శ్రీను గారికి, అలాగే
ముఖ్యంగా ఎన్నికల్లో ఎన్నికల కోసం అభ్యర్థిత్వం ఆశించడం ఎవరికీ కూడా తప్పు కాదు.
ప్రకటించడం జరిగింది.
తెలుగుదేశం పార్టీలో 4 సంవత్సరాలుగా మరి మీ అందరి ఆదరాభిమానాలు, మీ అందరి ఆదరణ
వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మొన్నటి వరకు మీ మానవి మనందరం కూడా నడిచాం. ఈ రోజు నుంచి మనందరం కూడా మనమని ఒక క్రమశిక్షణ సైనికుల ఎవరి పార్టీకి వారు పనిచేయడం జరిగింది.
చూరగొన్నందుకు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం.
ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు ఏ పార్టీ నాయకులు ఆ పార్టీకి మా పార్టీకి సీట్ రావాలని చెప్పి ఆశించడం సహజం.
ఈవేళ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు
మన నియోజకవర్గం వస్తుంది కాబట్టి మనందరం కూడా ఐక్యంగా భారీ మెజార్టీతో శ్రీను గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఒక డెసిషన్ తీసుకున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన పార్టీకి బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి ఇవ్వాలని తీర్మానించారు వాళ్ళిద్దరు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన నాయకులు పైపల్లి రఘు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నాయకులు కలిసికట్టుగా దీన్ని ఎదుర్కొని మంచి మెజార్టీతో శ్రీనుని గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
కాబట్టి నాయకుడి మాట ఒక వేదవాక్కుగా మీరందరూ కూడా
Thank you అండి. అదేవిధంగా మండల యువత బల్లు రాము గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పరిగణించవలసిన విషయంగా భావిస్తున్నాం.
అదేవిధంగా నేను రూరల్ మండలం అధ్యక్షుడండి పార్టీకి.
ముఖ్యంగా గత 20 సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సహకరించలేదు.
అదేవిధంగా చైర్మన్ గారి టైంలో నేను
నా పేరు మధులత కసిరెడ్డి, జనసేన వీర మహిళ తాడేపల్లిగూడెం.
అయినా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని వదిలి వెళ్లకుండా తెలుగుదేశం పార్టీకి సేవలు అందించారు.
ఈ సభని ఇంత అద్భుతంగా తీర్చిదిద్ది మా అందరికీ స్వాగతం పలికిన మా ఉమ్మడి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, తెలుగుదేశం పార్టీని భుజాల మీద తీసుకొని అత్యధిక మంచి స్థానంలో పెట్టిన మా ఉలవల బాబ్జీ గారికి, అలాగే బీజేపీ, అలాగే మండల అధ్యక్షులకి అందరికీ నా నమస్కారాలు.
మీకు చాలా బాధ ఉంటుంది, కానీ అదే పరిస్థితుల్లో మన నాయకుడు జైల్లో ఉన్నప్పుడు మన పార్టీకి అండదండలు అందించాడు పవన్ కళ్యాణ్ గారు.
ముఖ్యంగా సభ ముందు కూర్చొని మాటలు అన్నీ వింటున్న మా నాయకులకి, ముఖ్యంగా మా నాయకురాలు వీర మహిళలకి, మా తెలుగుదేశం నాయకులకి, మా లక్ష్మి గారికి అందరికీ నా నమస్కారం.
అలాగే తనని తను తగ్గించుకుని ఈవేళ 21 సీట్లకు కుదించుకుని
ఎందుకంటే మా వీర మహిళని, మా నాయకురాల్ని ఎవరు గుర్తు మర్చిపోవద్దు.
మనకి అన్ని చోట్ల సాయం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అందుకే నేను మరీ మరీ చెప్పాను, ముందుకేసి మన పార్టీని గెలిపించుకోవాలని, మన అభ్యర్థిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాబట్టి మనం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏం చేయాలన్నది మొన్న గురువారం నాడు చంద్రబాబు నాయుడు గారు మనల్ని పిలిపించుకొని ఏం చేయాలన్నది దశ దిశ నిర్దేశించడం జరిగింది.
జనసేన టీడీపీ బీజేపీల ఐక్యత, జనసేన
ఆయన మీ అందరికీ కూడా ఒక హామీ ఇచ్చాడు. ఆ హామీ ఏంటంటే, కార్యకర్తలు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి నేను తీసుకురాను, ఖచ్చితంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఒక రకంగా బాధగా ఉన్నా ఒక రకంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముందుగా మనకు కావాల్సింది ఈ దగాకోరు ప్రభుత్వాన్ని బట్టి కనిపించడం కావాలి. దానికి మన మూడు పార్టీలు కూడా సహకరించాలి. ప్రతి కార్యకర్త గతంలో మాణిక్యాలరావు గారికి ఎలాగైతే సహకరించారో అలాగే నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి సహకరించవలసిందిగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈవేళ ఈ 4.5 సంవత్సరాలు 5
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. ఈరోజు దేశానికి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి నా మిత్రుడు వరవల బాబ్జీ గారికి ఈ సభ మొత్తం మనందరినీ కలపడం కోసం నేనే ఏర్పాటు చేస్తాను, నువ్వు వచ్చి ముఖ్య అతిథిగా పాల్గొని అందరినీ ఓట్లు అభ్యర్థించమని చెప్పి అడగడం చాలా సంతోషం. ఎందుకంటే యాక్చువల్గా నేను ఈ సభను ఏర్పాటు చేయాలి, అయినప్పుడు కూడా పార్టీ ఆదేశాల కోసం నా మిత్రుడు బాబ్జీ ఈ సభను ఏర్పాటు చేసి ఇంతమందిని ఇక్కడ సమీకరణ చేసినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగిన పరిపాలన కోసం, ప్రజాస్వామ్య కూనీ జరిగిన పరిస్థితి, రాష్ట్రానికి జరిగిన అన్యాయం కోసం జనసేన పార్టీ, తెలుగుదేశం ముందు కలవడం, ఒక శుభ కార్యంగా మనం భావించాలి. ఎందుకంటే లేకపోతే నెక్స్ట్ టైంకి ఈ రాష్ట్రంలో కొండలు గుట్టలు కూడా మిగలకుండా చేసేటువంటి గజ దొంగల పరిపాలన ఇక్కడ జరుగుతూ ఉంది. నిన్న మాట్లాడుతూ ఉన్నాడు బ్లేడ్ బ్యాచ్ ఏదని ఒక దొంగ మాట్లాడుతూ ఉన్నాడు, గజ దొంగ మాట్లాడుతూ ఉన్నాడు. కనపడిన జనం దోచుకుంటూ ఇంట్లో దాచుకుంటాం తప్ప ఏ రోజు 10 మందికి కరోనా సమయంలో కూడా అన్నం పెట్టలేని అసంబుద్ధుడు. తాడేపల్లి పట్టణాన్ని నామరూపాలు లేకుండా ఎక్కడా కూడా ఒక రోడ్డు కూడా వేసుకోలేనటువంటి శంకుస్థాపన కూడా చేయనటువంటి ఉప ముఖ్యమంత్రి. నేను రోడ్ల మీదకి ఎక్కి సిగ్గు లేకుండా ఒక పార్టీ గురించి, జనసేన పార్టీ గురించి బ్లేడ్ బ్యాచ్ అయినటువంటి ఈ గజ దొంగ, ఆలీబాబా 40 దొంగలాగా ఈ రాష్ట్రాల నుంచి దోచుకెళ్ళిపోయినటువంటి గజ దొంగలు వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసం. ఇవాళ మీకు ఇచ్చి పథకాలన్నీ ఈ బాబు గారి డబ్బులు అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ముద్ద వీళ్ళని మీట నొక్కుతానని చెప్తారు. ఎవరి డబ్బులు మీట నొక్కుతారు? మీకు లక్షల్లో ఇస్తే కోట్లు, లక్షల కోట్లు అప్పులు చేస్తా ఉన్నారు. ఈ అప్పులు వడ్డీలు ఎవరు కడతారు? ఈ బాబు కడతాడని అడుగుతా ఉన్నా. ఈ డబ్బులన్నీ మనమే వడ్డీలు కడతాం. ఒక రోడ్డు వేయాలంటే మన దగ్గర ఫండింగ్ లేదు, ఒక రైతుని ఆదుకోవాలంటే ఫండింగ్ లేదు. ఒక బస్సు వేసుకుని పోయి ఇదివరకు ఈ డిపోలో 40 బస్సులు 50 బస్సులు ఉంటే ఈ రోజు 20 బస్సులు 12 బస్సులకు వచ్చింది ఈ డిపో పరిస్థితి. అదంతా అమ్ముకుని షాపింగ్ కాంప్లెక్స్గా అద్దెకిచ్చినటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని తనఖాలు పెట్టుకుని బతుకుతున్నట్టు ఈ ప్రభుత్వం, ఈ అధినేత మళ్ళీ ప్రజల్లోకి వచ్చి నేను మళ్ళీ అడుగుతాను, why not 175 అన్నావు, ఏం అధికారం ఉంది నీకు? ఆ రోజు ఏం చెప్పావు? దశల వారి మద్యపాన చేసి దశల వారి ఏమన్నా మీరు వచ్చి అడుక్కుంటారా ఓట్లని కూడా నేను మీ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నా. పోతే వీళ్ళు అంటారు, ఏదైతే వాలంటీర్ ద్వారా వచ్చిన ప్రతి రూపాయి కూడా అది ప్రభుత్వ సొమ్ముగా మీరు అందరికీ తెలియజేయండి. వాలంటీర్లు రేపు పొద్దున్న డబ్బు పట్టుకొస్తారు, 2000 తెస్తారా 3000 తెస్తారా, ఏది ఇచ్చినా మీకోసం ప్రభుత్వ డబ్బులు అయిన విషయాన్ని ప్రతి వ్యక్తికి తెలియజేయండి. ఈ వాలంటీర్ వ్యవస్థ డబ్బు పెంచదాకా ఉపయోగించుకుని ఈ ప్రభుత్వానికి ఈ డబ్బు అంతా కూడా ప్రజల దగ్గర దోచిన డబ్బు, ఇది ప్రజల డబ్బు కాబట్టి డబ్బు అయితే తీసుకోండి, ఓట్లు అయితే మాత్రం జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ పార్టీలకి రాష్ట్రం అంతా కూడా వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు అన్ని పార్టీల్లోనూ టికెట్ల కోసం ట్రై చేసే వ్యక్తులు ఉంటారు. ఏ పార్టీలో ఆ పార్టీ ట్రై చేసుకుంటారో తప్పులేదు. అది రాని తర్వాత మనం ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పుకొని చెయ్యాలి, అందులో అనుమానం లేదు. అదేవిధంగా మేము టీడీపీ 2014లో ఈ కాన్స్టిట్యున్సీలో మాణిక్యాలరావు గారు టికెట్ ఇచ్చినప్పుడు బేషరతుగా కూడా ఏం లేదు. పెడితే కొంతమంది బుజ్జగించవలసి అవుతుంది. ఎందుకు? మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుంటాకే, మన పిల్లల భవిష్యత్తు మనం కాపాడుకుంటాకే, మనం వ్యాపారాలు చేస్తాకే, మన పిల్లలు ఇదే ప్లేసెస్ ఉద్యోగాలు.
చేస్తానికి ఎవరిని బతిమాలని రాష్ట్రం లూటీ జరుగుతూ ఉంటే దాన్ని ఆపడానికి పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ రాష్ట్రాన్ని బాగా చేసుకోవాలంటే బీజేపీతో కూడా పొత్తు ఉండాలని చెప్పి మరి కళ్యాణ్ గారు పడిన శ్రమ కూడా మీకు తెలుసు. మనకి 24 సీట్లు వస్తే 21 సీట్లే తీసుకుంటా, 3 సీట్లు కూడా మీరు తీసుకోండి, నన్ను ఎన్ని తిట్టుకున్నా పర్లేదు, రాష్ట్రం గురించి రాష్ట్ర అభివృద్ధి గురించి 100 మెట్ల కింద దిగుతాను, ఈ దుర్మార్గ పరిపాలన అంతమొందించాలని వాళ్ళు అంటూ ఉంటే.
బొలిశెట్టి శ్రీను గారిని అధిష్టానం ప్రకటించడం భారతీయ జనతా పార్టీ తరఫున మేము స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే సామాన్యుడు కష్టం తెలిసిన వ్యక్తిగా మరి బొలిశెట్టి శ్రీను గారికి అనేక అనుభవం ఉంది. మరి గతంలో మున్సిపల్ చైర్మన్గా చేసి ఎమ్మెల్యేగా ఓటమి చెందిన తర్వాత నేను కుంగిపోలేదు, నా కార్యకర్తలకు నేను భరోసాగా ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటా అంటూ 4.5 సంవత్సరాలు ప్రతి గ్రామం ఇంటింటికి కూడా మరి వారు తిరిగి ప్రతి కార్యకర్తలు కాదు ప్రజలందరికీ కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆర్థికంగా మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తిని ఇవాళ రాబోయే రోజుల్లో మనం ఎమ్మెల్యేగా 40,000 ఓట్ల మెజార్టీతో నెగ్గించుకునే అవకాశం మనకి పార్టీ ఇచ్చినందుకు మనందరం కూడా వారికి ప్రతి కార్యకర్త కూడా నేను ఎమ్మెల్యే అవ్వాలి అనే ఫీల్ అయితేనే మనం నెగ్గుతాం. ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ దగ్గర ఓటుకి మేము 3,000 పంచుతాం, 5,000 పంచుతాం అంటా ఉన్నారు. ఇవాళ ఆర్థికంగా మనం సరిపోనప్పటికీ కూడా మనం ఒక సేవ రూపంలోనే కాకుండా అన్నయ్యకి ఆర్థిక రూపంలో మనకి తోచినంత కూడా వారికి సహాయం కూడా చేయవలసిన ఆవశ్యకత అవసరం కూడా మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఇవాళ మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ అలాగే మా యొక్క సంబంధించిన బూత్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వారు మనకి ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా గ్రామ గ్రామాల్లో ఉమ్మడి మేనిఫెస్టోని మనం తీసుకెళ్లి మరి శాసనసభ్యునిగా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకందరికీ కూడా చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ తాడేపల్లిగూడెంలో ఎవడైనా ఇల్లు కట్టుకోవాలి అంటే అధికారుల దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ అక్కర్లా, మరి మన డిప్యూటీ సీఎం గారి ఇంటికి వెళ్ళి ఆమె ఆమె ఇస్తే కానీ అవలేని పరిస్థితి ఇవాళ ఈ తాడేపల్లిగూడెంలో దౌర్భాగ్యంగా ఉంది. మరి గతంలో ఎప్పుడు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఆ రకమైన పరిస్థితి లేదు. ఇవాళ ఎవరైనా ఒక లేఅవుట్ వేయాలంటే అధికారుల పర్మిషన్ అక్కర్లా, ప్రజాప్రతినిధుల పర్మిషన్ కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇవాళ ప్రజలు బెంబేలెత్తిపోతా ఉన్నారు. ఇవాళ మరలా కానీ ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే మనం ఏమైపోతాం అనేది ఇవాళ ప్రజలందరూ కూడా బెంబేలెత్తిపోతా ఉన్నారు. చిన్న ఉదాహరణ చెప్తా ఉన్నా, మనకి సంత మార్కెట్ వెళ్ళే రోడ్లో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం నుంచి సంత మార్కెట్ వెళ్ళే రోడ్లో ఇవాళ గుంత పడి 4.5-5 సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఇక్కడ డిప్యూటీ సీఎంగా చేసినటువంటి కొట్టు సత్యనారాయణ గారు కనీసం అటు ఒక 100 సార్లు ఎల్లు.